జీవనయాపనకు అనేక వస్తువులు అవసరమవుతాయి. అనేక సాధనాలు సంపాదించాలి. రాబోయే రోజులలో సమస్యలను పరిష్కరించవలసి వస్తుంది. అయినా ప్రాధాన్యం ఇవ్వవలసిన తత్వం ఒక్కటే: శ్వాస తీసుకోవడం, ప్రాణాలను కాపాడుకోవడం. దీనికి తగిన ఏర్పాట్లు జరుగుకపోతే జీవితమే అంతమవుతుంది. శ్వాస సమాజం ముందు అసంఖ్యాక సమస్యలు నోరు తెరుచుకుని నిలబడ్డాయి. అవి పెనుసవాలుగా మారాయని అనిపిసోది. దట్టమైన అంధకారంలో కాంతి కిరణాలు ఎక్కడ నుండి ప్రసరించడం లేదు. విజ్ఞానము సముచిత జవాబు ఇవ్వలేకపోతుంది. బుద్ధిమంతుల విలక్షణ బుద్ధి సైతం పనిచేయడం లేదు. నేరాలు పెరగడం, జనాభా తీవ్ర వేగముతో 4 రెట్లు చొప్పున విస్తరించడం, మానసిక రోగాల ఆక్రమణ, ప్రతిచోటా విషాన్ని విరజిమ్ముతున్న కాలుష్యం, దారిద్ర్యం, నిరక్షరాస్యత లాంటి అనేక సమస్యలు భయానికి దుఃఖానికి కారణమవుతున్నాయి. రాజకీయ రంగంలో సైతం నిరాశే రాజ్యమేలుతుంది. అరాజకత్వం నగ్నంగా నాట్యం చేస్తుంది. మత ప్రచారకులు, పురోహితులు ఒకపుట్టు సత్యయుగానికి వెన్నుముకగా నిలిచి తమ గౌరవాన్ని చాటుకునేవారు. అయితే ఇప్పుడు అక్కడ కూడా వంశం వేషాలే తమ జయజయధ్వానాలను వినిపిస్తున్నా
ఈ కర్తవ్యాన్ని మరిచిపోయారు. అధికారాలను చలాయిస్తున్నారు. ఇంకా ఎక్కడెక్కడే ఎలాంటి అనర్థాలు జరుగుతున్నాయో తెలియదు. వీటిని ఎవరు నివారిస్తారు, ఎలా నివారిస్తారు ఊహకు కూడా అందదు. మానవీయ చైతన్యం భ్రాంతికి వ్యామోహానికి గురికావడం వలనే అంతా తారుమారైందనే తథ్యాన్ని 1000 సార్లు తెలుసుకోవాలి. ఆలోచనలోనూ, పనిలోనూ, నడవడికలోనూ మానవీయ గౌరవాన్ని మరచిపోకూడదు. ఇదే అనుసరించదగ్గ ఏకైక సూత్రం. సహకారం, ఔదార్యం ద్వారా, సర్వజన హిత కార్య ద్వారా స్వార్థాన్ని తగ్గించుకోవాలి. అలాంటి ఉత్సాహం ఉదయించాలి. తాత్కాలిక లాభాలకు ప్రాముఖ్యత ఇవ్వడం వల్ల దీర్ఘకాల దూరదృష్టి వివేకం నశించిపోకూడదు. ఈ స్థాయిలో మానసిక స్థితిని సమతుల్యంగా ఉంచుకోగలిగితే ప్రస్తుతం మనిషి వద్ద ఉన్న ఇంత తెలివి, సంపద, శక్తి ఆధారంగా వినాశనాన్ని వికాసంలోకి మార్చవచ్చు. ఇదే స్థాయికి చెందిన ప్రఖర ప్రతిభ రాబోయే రోజులలో విపరీతంగా కురవనున్నది. అది అందరినీ ప్రభావితం చేస్తుంది. సరి అయిన పరిష్కారాన్ని ఆలోచించడం, సరి అయిన అడుగులు వేయడం జరుగుతుంది. వందకని పరిపరాతి భూమి మీదే స్వర్గవాతావరణం, సత్యయుగ సుఖశాం తుల అభినవ నిర్మాణను జరుగుతూ కనిపిస్తుందనడో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇద్దరు సఖులుండేవారు. ఒకటి విద్య, రెండు చదువు. విద్య రాజకుమారి, చదువు చెలికత్తే. ఇద్దరూ ఒకరోజు వన సరోవరంలో స్నానానికి వెళ్లారు. బట్టలు విప్పి ఒడ్డున పెట్టి వెళ్లారు. స్నాన సమయంలో చదువుకు తానే రాజకుమారి కావాలనే ఆశ పుట్టింది. రాజమహలుకు వచ్చింది. రాజకుమారి నీటిలో మునిగి చనిపోయిందని, ఆమె పిశాచిగా మారిందని, ఇప్పుడు ఎక్కడెక్కడో దాక్కుని ఉంటుంది. ఎవరైనా తెలిసిన వారు కనబడితే వారిపై దాడి చేయడానికి కూడా వెనకాడదని కూడా చెప్పింది.
ప్రజలు ఆమె మాటలు నమ్మారు. కుట్ర ఫలించింది. రాజకుమారి నగ్నంగా ఎక్కడికి వెళ్ళగలదు? మాన మర్యాదలను కాపాడుకోవడానికి ఆమె అప్పటి నుండి అడవులలో దారి తప్పి తిరుగుతూ ఏదో విధంగా ఎక్కడో ఒకచోట రహస్యంగా దాక్కుని కాలయాపన చేస్తుంది. విద్యను అమృతవర్షిణి అన్నారు. చదువును అన్నపూర్ణ అన్నారు. పాఠశాలలు, కళాశాలలు చదువు చెబుతారు. డబ్బు అధికంగా సంపాదించగలిగే సామర్థ్యాన్ని పెంచడమే దాని ముఖ్యమైన ప్రాధాన్యత. విద్య ఉద్దేశ్యం, ప్రతిఫలం భిన్నమైనది. అది వ్యక్తిత్వాన్ని కలిగిస్తుంది,
లేపుతుంది, దృష్టికోణాన్ని ఉన్నతంగా తయారు చేస్తుంది, అంతరంగాన్ని ఆత్మీయంగా ఔదార్యంగా తయారు చేస్తుంది. విద్య గొప్పదనాన్ని ప్రజలు మరిచిపోవడం నిజంగా దౌర్భాగ్యమనే చెప్పాలి. అది అనవసరంగా భావించి ఉపేక్షించారు, తిరస్కరించారు. ఈ సుందరమైన సంసారం దీనంగా, హీనంగా తయారు కావడానికి ఇదే మూల కారణం. దాని పరిణామం తప్పలేదు. అది విశ్వ వినాశక రూపంలో ముందుకు వచ్చింది కూడా. మహాపరివర్తన ఎప్పుడు ప్రారంభమైనా దాని స్వరూపం ఒక్కటే, విద్యను జాగృతం చేయడం. దాని ప్రచార ప్రయత్నాలు ఎంత ప్రచండంగా జరగాలి అంటే దీర్ఘకాలంగా అంధకార హాహాకారాలు తొలగిపోయి నూతన వెలుగులు విరజిమ్మాలి. అది ప్రతి వస్తువు యథార్థ రూపాన్ని చూపించి ఏది ఎవరికి ఏ విధంగా ఉపయోగపడుతుందో నేర్పుతుంది. ప్రాచీన కాలంలో అక్షరాస్యత, భాష మరియు లిపి యొక్క మహత్యాన్ని అందరూ గుర్తించేవారు. యజమానులు కలిసిమెలిసి ప్రతి చోటా మనోహరంగా ప్రచారం చేసేవారు. పురోహితుల జీవనయాపన కోసం విద్యార్థుల తల్లిదండ్రులు ఇచ్చే దాన దక్షిణలు మిత వ్యయంతో జీవించే బ్రాహ్మణులకు సరిపోయేవి. అంతకు మించి దానాన్ని స్వీకరించేవారు కాదు. అక్షరాస్యత కోసం ప్రత్యేక ప్రణాళికలు, వ్యవస్థల అవసరం ఉండేది కాదు. సంజీవనీ విద్య బాధ్యతను ఋషివర్గానికి చెందిన మనీషులు తమ భుజస్కంధాలపై ఎత్తుకునేవారు. అర్హత గలవారిని ఆశ్రమాలకు, గురుకులాలకు, అరణ్యాలలోకి పిలిచేవారు. తగిన వాతావరణంలో తగిన అభ్యుదయానికి సముచిత ప్రణాళికలు నడిపేవారు. బాలల అక్షరాస్యత శిక్షణ కోసం గ్రామ గ్రామాలలో చిన్న పెద్ద దేవాలయాలు నిర్మించేవారు. తగిన స్థాయిగల విద్యార్థుల కోసం దేవాలయ శ్రద్ధపూర్వక వాతావరణంలో చదువు పూర్తయ్యేది. అప్పుడు చదువుకు సంపాదనకు ఎటువంటి సంబంధము ఉండేది కాదు. చదువు జ్ఞానాన్ని పెంచుకోవడం కోసమే ఉండేది. సంపాదనకు వ్యవసాయం, పశుపోషణ, కుటీర పరిశ్రమలు, క్రయ విక్రయాల లాంటి నైపుణ్యం పనికి వచ్చేది. శిల్పకళలు లాంటి క్రియాకలాపాలు కూడా వీటి క్రిందకే వచ్చేవి. అందువలననే చదువుకు సంబంధించిన సామాన్య ప్రయత్నం యవ్వనం వచ్చేసరికి పూర్తయ్యేది. పొట్టనింపుకునే సంపాదన కోసం యువకులు తమ యోగ్యతలు, అవసరాలకు అనుగుణంగా పనులను, వ్యాపారాలను ఎన్నుకునేవారు. విద్యా ప్రజ్ఞా ప్రతిభల యుగం ఈ రోజులలోనే తుఫాను వేగంతో వస్తోంది. ప్రతి మస్తిష్కంలో నూతన పద్ధతిలో నూతన క్రియాకలాపాలను ఉత్పన్నం చేయడమే దాని లక్ష్యంగా నిర్ధారించబడింది.
ఎంత పురాతనమైనవైనా వాటిని కూకటి వేళ్లతో సహా పెకిలించి వేస్తుంది. దాని ప్రభావంతో దూరదర్శి వివేకశీలత వర్షిస్తుంటే సర్వత్రా మంచినే స్వాగతిస్తారు. వివేక, ఔచిత్యము ఈ రెండే నవయుగాన్ని స్థాపిస్తాయి. సమయము కొత్త విధంగా వాటిని ప్రతిపాదించినా అందరూ వాటిని స్వీకరిస్తారు.